పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్కే గార్డెన్స్లో ఏఐసిసి పరిశీలకులు తమిళనాడు మాజీ ఎంపీ డాక్టర్ జయకుమార్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఏఐసిసి పరిశీలకులు తమిళనాడు మాజీ ఎంపీ డాక్టర్ జయకుమార్, ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఏఐసిసి నిర్ణయం హర్షించదగ్గదని, రాబోయే భవిష్యత్తు కాలంలో సమర్థవంతమైన నాయకుని ఎన్నుకోగలుగుతామని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను కిందిస్థాయి నుంచి వివరించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ నాయకత్వంతో అమలవుతున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి, రామగుండం, మంథని నియోజకవర్గంతో పాటు ధర్మపురి నియోజకవర్గం ధర్మారం గ్రామంలో కూడా అభిప్రాయ సేకరణ చేయనున్నట్లు వివరించారు. డిసిసి ఎన్నికకు ప్రతి కార్యకర్త స్వేచ్ఛగా పోటీ చేయవచ్చని, అయితే అభిప్రాయ సేకరణ అనంతరం అభ్యర్థుల ఎంపిక జరుగుతుందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో OBC cell national coordinator Keturi Venkatesh, TPCC general secretary Rajesh, TPCC protocol secretary Basith, party general secretary Kashipaka Rajesh, block Congress అధ్యక్షులు దాన్నాయక దామోదర్ రావు, ఆర్ఏ సంతోష్, మార్కెట్ చైర్మన్లు మినుపాల ప్రకాష్ రావు, ఈర్ల స్వరూప, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మంత్రిలోనే దాదాపు అందరి నా అభిప్రాయాన్ని శ్రీధర్ బాబు గారి సమక్షంలో వారు అక్కడ మీటింగ్ ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ పెద్దపల్లిలో కూడా వారు రావడం, ఎందుకంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎవరైతే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారో వాళ్ళు నేరుగా స్వేచ్ఛగా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇది ఏఐసిసి నిర్ణయం, ఏఐసిసిలా తీసుకున్నటువంటి ఒక అవకాశం. ఎందుకంటే ఎవరైతే జిల్లా అధ్యక్షుడు పోటీ పడాలని చెప్పి అనుకుంటా ఉన్నారో వాళ్ళు ఎవరైనా వారు ఇచ్చేటువంటి ఫామ్ తీసుకొని ఆ ఫామ్లో ఫిలప్ చేసి ఇస్తే మరి 22 తారీఖు వరకు ఎప్పుడు ఇచ్చినా వారు తీసుకొని మరి వారందరి అభిప్రాయాన్ని తీసుకొని ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, జిల్లాలో ఉన్నటువంటి దాదాపు ఇద్దరు మంత్రులు, ఇద్దరు ఎమ్మెల్యేలు, మరి జిల్లాల 13 మండలాలే, మరి దాదాపు 3 నియోజకవర్గాలు, ఒక మండలం కలిసి దాదాపు 4 నియోజకవర్గాలు ఉన్నాయి. పెద్దపల్లి నియోజకవర్గం మొత్తం ఉంది, సగం మంత్రి ఉంది, రామగుండం నియోజకవర్గం మొత్తం ఉంది, ధరంపూర్ నియోజకవర్గంలో ధర్మారం మండలం ఉంది. మరి వీళ్ళందరి అభిప్రాయం తీసుకొని జిల్లా పార్టీ అధ్యక్షుడితో పాటు మరి జిల్లాలో ఉన్నటువంటి కార్యవర్గాన్ని కూడా ఎంపిక చేసుకోవాలని చెప్పి మరి ఏఐసిసి ఒక కొత్త నిబంధన పెట్టడం జరిగింది. అంటే ప్రజాస్వామ్య బద్ధకంగా ఏదో ఇక్కడ రూమ్లో కూర్చొని మరి నాయకులు ఇచ్చిన వేరే రాసుకోవద్దు, పార్టీ ప్రక్షాళన దిశగా ఏదైతే ఏఐసిసి ఆలోచిస్తూ ఉందో మరి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి, మల్లికార్జున ఖార్గే గారి ఆలోచన మేరకు వాళ్ళ ఆలోచనకు వాళ్ళ విధంగా ఇవాళ మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలు, అంటే దాదాపు 30 జిల్లాలలో వాళ్ళ ఇన్ఛార్జీలు పర్యటిస్తూ ఉన్నారు. మరి నాకు కూడా కామారెడ్డి ఇన్ఛార్జ్ ఇస్తే నేను వెళ్ళి రావడం జరిగింది. మరి ఏదైతే వచ్చిన పరిశీలకులు కూడా స్వయంగా వారు ఒక రూమ్లో కూర్చొని మరి సింగిల్ సింగిల్ ఎవరైతే డెలిగేట్స్ ఉన్నారో పదవులలో ఉన్నటువంటి నాయకత్వాన్ని చూసి మరి వారి అభిప్రాయాన్ని తీసుకొని జిల్లా అధ్యక్షుడిని ఎంపిక చేయడం అనేది ఇది నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి రేపు రాబోయే రోజుల్లో శుభపరిణామం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇవాళ 22 నెలలైతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. మరి 22 నెలల మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఇవాళ ఎన్నో వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల మీద వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి వాటితో పాటు ఇవాళ అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 10 సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ఈ రాష్ట్రంలో మరి అమలవుతూ ఉన్నాయంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. ఆనాడు 2023లో జరిగిన ఎన్నికలలో ప్రతి ఒక్కరు కూడా మరి వారు భుజం మీద జెండా పెట్టుకొని మరి భుజం అరిగే విధంగా మరి పోరాటం చేసి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొని అక్రమ కేసులు పెట్టినా, జైళ్ళలో పెట్టినా అవన్నింటినీ ఓర్చుకొని మరి వాళ్ళ ప్రభుత్వానికి రావడానికి కారణమైనటువంటి కార్యకర్తలు, నాయకులు వాళ్ళ అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ పార్టీ ఏ పిలిపించినా కూడా, ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమం చేసినా కూడా ఇవాళ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అది కింది లెవెల్లో తీసుకెళ్ళి మరి ప్రజలను చైతన్యపరిచి మనం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్లే విధంగా ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేస్తూ ఉన్నారు.
ఇంకా కూడా చేయవలసినటువంటి బాధ్యత, ఇంకా పార్టీని ముందుకు తీసుకుపోయేటువంటి బాధ్యత ప్రతి కార్యకర్త నాయకుల మీద ఉందనడానికే ఇవాళ ఈ డిసిసి అధ్యక్షుని మరి ఇంత పారదర్శకంగా ఇవాళ మరి జరుగుతూ ఉందంటే దానికి కారణం ఏంటంటే ఇవాళ దేశంలో చూస్తూ ఉన్నాం. ఇవాళ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఇవాళ దేశం అంతా కూడా మరి నరేంద్ర మోడీ, అమిత్ షా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇవాళ ఈ దేశంలో మరి ఒక మీడియా, నేషనల్ మీడియా ఒక వార్త చూపించాలన్నా, లేదు ఒక నేషనల్ ప్రెస్ మీడియా, ప్రెస్ పత్రిక వార్త రాయాలన్నా ఫస్ట్ వాళ్ళకు పంపిన తర్వాత వాళ్ళ కింద ఏజెంట్ ఉంటారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే మ్యాటర్ ఉందో గదే రాయాలి తప్ప ఒక వర్డ్ కానీ ఒక లైన్ కానీ ఎక్కువ రాసేటువంటి అవకాశం లేదు. మరి రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర అప్పుడు మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్లో కూడా రాహుల్ గాంధీ గారు క్లియర్గా చెప్పారు, జోడో యాత్రలో చెప్పారు, మేము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఇవాళ ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాట ప్రకారంగా అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి ఆనాడు 42% రిజర్వేషన్ల పరంగా ఇటు రాజకీయ పరంగా అటు విద్య ఉద్యోగుల పరంగా ఆనాడు రెండు ఆర్డినెన్స్ తీసింది. ఆనాడు బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, సిపిఐ ఉంది, మరి ఎంఐఎం ఉంది. అన్ని పార్టీల ఎమ్మెల్యే సమక్షంలో వాళ్ళందరి ఆమోద యోగ్యంతో అసెంబ్లీలో తీర్మానం చేసుకొని గవర్నర్ పంపడం జరిగింది. మరి గవర్నర్ గారు ఏం చేసి రాష్ట్రపతి పంపి ఇప్పటికీ ఎన్నో రోజులు అవుతూ ఉంది. కానీ ఇప్పటికి కూడా మరి ఆర్డినెన్స్ ఎస్ అనేది కానీ నో అని కానీ ఈరోజు వరకు చెప్తలేదు. ఇక్కడ బీజేపీ వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, 42% ఈయనగా మేము అద్దంటున్నాం అని చెప్పి. ఇవాళ భారత ప్రభుత్వాన్ని నడిపేది మీరు, ఇవాళ మూడోసారి అధికారంకి వచ్చింది మీరు. ఇవాళ భారత ప్రభుత్వాన్ని మీ నరేంద్ర మోడీ ఉంటాడు, ఈ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు, ఈ రాష్ట్రం నుంచి 8 మంది భాజపా ఎంపీలు ఉంటారు. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల నిజంగానే ప్రేమ ఉంటే మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇంటి ముంగట ధర్నా చేస్తారా, లేకపోతే మీ నాయకత్వాన్ని అమిత్ షాను మీ నడ్డాను ఒప్పిస్తారా? అది మీ చేతిలో ఉన్నది. ఇలా ప్రజలేం తెలియని వాళ్ళు కాదు, ప్రజలకేం ఆలోచన లేకుండా లేరు. ఇవాళ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, మా చిత్తశుద్ధిని గమనిస్తూ ఉన్నారు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళకు తెలిసినా కూడా వాళ్ళు బీజేపీ గురించి మాట్లాడరు. ఇలా ఈ రాజ్యాంగాన్ని సవరించవలసింది బీజేపీ కేంద్ర ప్రభుత్వం అయినా దాన్ని ఎక్కడ కూడా వాళ్ళు దాన్ని ముట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకే రేపు రాబోయే రోజుల్లో ఒక మంచి నాయకత్వం కావాలి, ప్రజలలోకి వెళ్ళి కార్యకర్తలలోకి వెళ్ళి వచ్చే నాయకత్వం కావాలి. అటువంటి నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తయారు చేసుకోవడం కోసమే ఇవాళ ఇంత పారదర్శకంగా వారు మరి ఒక ఎంపీగా ఈ ఏఐసిసి సెక్రటరీగా పనిచేసినటువంటి వారిని ఇన్ఛార్జ్గా ఈ పెద్దపల్లి జిల్లాకు పంపించి మరి ఈ జిల్లాలో అభిప్రాయ సేకరణ తీసుకొని జిల్లా పార్టీ అధ్యక్షుడిని ఎంపిక చేయడం కోసం మరి నిన్న మొన్నటువంటి ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. తప్పకుండా ఇవాళ రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో వచ్చేది కాంగ్రెస్ పార్టీ, ఇలా ఈ దేశంలో వచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఇలా మొన్న చూసాం, ఇలా దేశమంతా యుద్ధం చేయాలని నరేంద్ర మోడీ అని చెప్పి, నరేంద్ర మోడీ లేకపోతే దేశమే లేదు అని చెప్పి ప్రగల్భాలు అనిపించింది. ఇవాళ ఏమైందని ఎట్లేసి మనం ట్రంప్ చెప్పేదాకా మనకే తెలియదు యుద్ధం బంద్ అయిందని. అంటే అటువంటి పరిస్థితుల ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఉంది. తప్పకుండా 100కి 100% ఇవాళ ఎలక్షన్లు పారదర్శకంగా జరుగుతూ ఉన్నాయి. మీరు ఇంకా కూడా ఎవరైనా అప్లై చేసుకుంటారంటే కూడా మీరు జిల్లా పార్టీ అధ్యక్షుడు కావాలని ఎవరైనా కోరుకుంటే మీరు అప్లై చేసుకోండి. ఎవరు అభ్యర్థం లేదు. ఇది ఏది ఉన్నా కూడా మీరు ఏదైతే అక్కడ ఏ పిసిసి ప్రెసిడెంట్ ఉంటారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉంటారు, తర్వాత మీనాక్షి నటరాజన్ ఉంటారు.